హాయ్ ఆల్, ఈరోజు వచ్చేసి మళ్ళీ కొత్త డైట్ రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ హేమన్య కృతిక ఆడుకుంటూ లేచారనమాట. దాని తర్వాత నా డే అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను వచ్చేసి డైట్ రెసిపీస్ అయితే స్టార్ట్ చేశాను. తినటం అయితే ఈజీగా తింటాం కానీ షూట్ చేయటం అయితే చాలా కష్టం అండి. నేను మామూలుగా ఈ వీకెండ్ అయితే కనుక వెజిటేబుల్ షాపింగ్ చేసుకున్నాను. మనకి డైట్ స్టార్ట్ చేయబోయే ముందు మనకు కావాల్సినవి ఏంటో తెలుసా అండి? వెజిటేబుల్స్. మనకి ఇప్పుడు డెడ్ ఫుడ్ అనుకోండి, చికెన్లు మటన్లు ఇట్లాంటివి. అట్లా కాకుండా water based food, fruits, vegetables ఇట్లాంటివి పుష్కలంగా ఉంటే కనుక మనం డైట్ ఈజీగా చేసుకోవచ్చు, weight loss ఈజీగా అవ్వచ్చు. weight loss అవ్వటానికి పెద్ద ఎక్కువ సామాన్లు ఏం అవసరం లేదండి. కీరా, టమాటా, ఉల్లిపాయ ఈ మూడు ఉంటే చాలు. దాంతోపాటు ఒక సొరకాయ. ఈ రకంగా మనం ఎంత హెల్తీగా తినగలిగితే అంత గ్లో మన ఫేస్కి వస్తుంది. దాంతోపాటు మనం ఈజీగా weight loss అనేది అవుతాం అనమాట.
ఎప్పుడు కూడా weight loss అనేది మన ఇష్టంగా చేసుకోవాలి. మనం లావు తగ్గి అందంగా కనపడతాని కోసం కాదండి. యాక్చువల్గా మనకు మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఒకటి బిల్డ్ అవుతుంది అనమాట. మనం ఎంత స్లిమ్గా అయ్యి ఫ్యాట్ తగ్గి మన పనులు మనం చేసుకుంటాం అంటే మనకి లోపల నుంచి అంత బూస్ట్ అవుతుంది ఎనర్జీ. అంటే మనం చేయగలుగుతాము, మనకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ మోటివేషన్, మనకు మనమే అందంగా నచ్చుతాం అనమాట.
weight loss అవ్వడానికి మనం ఏం బుక్కులు చదవక్కర్లేదు, లేకపోతే ఎవరో డైటీషియన్స్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ఈ మధ్యన నెట్లో చాలా వరకు డైట్స్ అనేది ఈజీగా అవైలబుల్ ఉంటున్నాయి. సో మనము డైట్ అనేది మనం కంట్రోల్డ్గా ఉండి మన మైండ్ని కంట్రోల్గా ఉంచుకుని మనం తినే ఫుడ్ని ట్రాక్ చేసుకుంటూ తింటే కనుక మనం ఈజీగా weight loss అవ్వచ్చు. weight loss అనేది ఈజీగా ఓవర్ నైట్ అయితే అయిపోమండి. ఒక టూ డేస్ డైట్ చేస్తాము. డైట్ చేసిన తర్వాత మూడో రోజు వచ్చేసి నాకు అవసరం లేదు, నేను చేయలేను అని చెప్పేసి అనుకుంటాం. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అనేది మూడు ఈక్వల్గా తింటా ఉంటేనే మనం weight loss అనేది అవుతాం. మీకు ఏదైతే క్రేవింగ్స్ ఉంటాయో అవి రాత్రిపూట తినకుండా మార్నింగ్ తినేయండి. మార్నింగ్ కొంచెం తిన్నారు అనుకోండి, మీకు ఈజీగా weight loss అనేది అవుతారు. మనము ఇంచ్ లాస్ అవ్వాలి అంటే కనుక మనకి గోధుమ పిండి ఇట్లాంటివి తీసుకుంటే కనుక బ్లోటింగ్ వస్తుంది అనమాట. పొట్ట మొత్తం ఉబ్బిపోయినట్టు గ్యాస్ ఇట్లా వస్తుంది కదా. కందిపప్పు ఇట్లాంటివన్నీ కొంచెం అవాయిడ్ చేస్తే కొన్ని రోజుల పాటు కందిపప్పు బదులు పెసరపప్పు, గోధుమ పిండి బదులు ఓట్స్తో ఇప్పుడు నేను చేశాను కదా ఆ రకంగా అయినా సరే, లేదు మన జొన్న పిండి, సజ్జల పిండి వీటితో అయినా సరే చపాతీ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడైతే కనుక నేను పెసరపప్పు నానేసుకుని పెసరపప్పు పేస్ట్ చేసేసుకుని దాన్ని ఓట్స్ పిండిలో కలిపేసుకుని చపాతీ అయితే చేసుకుంటున్నాను. దాంట్లోకి మష్రూమ్ కర్రీ అనేది చేసుకున్నాను అనమాట. స్పైసెస్ కూడా ఎక్కువ వేయకూడదండి. weight loss అవ్వాలనుకున్నప్పుడు మనకి బ్లోటింగ్ అయ్యి వచ్చేది ఆ స్పైసెస్తోనే వస్తుంది అనమాట. పచ్చిమిరపకాయతో అయితే ఎక్కువ గ్యాస్ రిలీజ్ అవుద్ది. నేను అందుకని చెప్పేసి ఓన్లీ ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుని ఏదైనా సరే స్పైసెస్ అనేది ఆ రెండింటితోనే ఎండ్ చేసేస్తాను అనమాట.
ఉప్పు కారం నార్మలే, కసూరి మేతి. సో ఈ రకంగా మనం గనక ఫుడ్ హ్యాబిట్స్లో చాలా లిమిటెడ్ ఫుడ్తో ఎక్కువ తిన్నామనుకోండి ఈజీగా వెయిట్ లాస్ అవుతాను. మనం కొంచెం ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకుని, అంటే మనం తినే ఐటమ్స్ మార్చుకుంటే చాలండి, ఫుడ్ ఏం మార్చుకోకర్లేదు, తినే ఐటమ్స్ మార్చుకుంటే మనం ఈజీగా వెయిట్ లాస్ అనేది అవుతాము. నాకు క్రేవింగ్స్ ఉంటాయండి, బయట క్రేవింగ్స్ ఉంటాయి, తినాలనిపిస్తుంది, తింటాను, కానీ వెయిట్ లాస్ అవుతాను. యాజ్ వెల్ యాజ్ వీక్లో వన్స్ బ్రౌన్ రైస్ కూడా తీసుకోవచ్చండి. బ్రౌన్ రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా తీసుకుని మార్నింగ్ బ్రౌన్ రైస్తో పలావ్ అయినా చేసుకోవచ్చు, కినోవాతో అయినా చేసుకోవచ్చు అనమాట. ఈ రకంగా మనం హెల్దీ ఆప్షన్స్ రీప్లేస్ చేసుకున్నాము అంటే కనుక మనం వెయిట్ లాస్ ఈజీగా అవుతాం. దీంతో పాటు మన ప్రోటీన్ ఇంటేక్ అనేది ఎక్కువ ఉండాలండి. ప్రోటీన్ ఎక్కువ ఉంటే కనుక కార్బ్స్ తగ్గించి అప్పుడు మనకి అన్నీ హెల్ప్ అవుతాయి అన్నమాట వెయిట్ లాస్ అయ్యేది. నేను వెయిట్ లాస్లో చాలా రకాలుగా చేశానండి. నేను చిన్నప్పటి నుంచి వెయిట్ లాస్ వెయిట్ లాస్ అనుకుంటే చాలా రకాలుగా చేశాను. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని చెప్పేసి డైటీషియన్స్ దగ్గర చాలా మంది దగ్గరికి వెళ్ళాను అనమాట. డైటీషియన్స్ నేను కన్సీవ్ అవ్వటానికి, ఓవులేషన్ అవ్వటానికి ఫుడ్స్ అయినా పనికొస్తాయని. లేదండి, కంపల్సరీ మన ఫుడ్ హ్యాబిట్స్ మనం ఇంట్లోనే కిచెన్లోనే మార్చుకోవచ్చు అనమాట ఈజీగా. మనం బయట డైటీషియన్ కూడా మనకేమిస్తుంది అంటే, రోజు ఇడ్లీ దోశ తింటాం కదా, ఇడ్లీలు నాలుగు తినే బదులు రెండు తినండి అని చెప్తుంది, దోశ ఒకటి తినండి అని చెప్తుంది, ఆయిల్ వేసుకోకండి అని చెప్తుంది. ఈ రకంగా ఈ ఫుడ్స్ వల్ల అయితే కనుక మనం వెయిట్ లాస్ అస్సలు అవ్వము. సో మనం కొంచెం ఫుడ్ హ్యాబిట్స్ అయితే మారవాలండి. ప్రోటీన్ దాంతోపాటు కార్బ్ ఉండేవి పొద్దున పూట తీసుకోవాలి. నేను ఎప్పుడు చెప్పినట్టే పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పుతో పాటు గోధుమ పిండి కాకుండా వేరే పిండ్లు, జొన్న పిండ్లు, సజ్జ పిండ్లు తీసుకుంటే కనుక మనం ఈజీగా వెయిట్ లాస్ అవుతాము.
వెయిట్ లాస్కి టైము, పేషెన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెయిట్ లాస్ అయిపోతాము అని అనుకోవటానికి లేదు. వెయిట్ లాస్ ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా పనిచేస్తుంది అనమాట. కొంతమందికి ఒక రోజులో హాఫ్ కేజీ తగ్గించవచ్చు, కొంతమందికి టూ డేస్ తర్వాత హాఫ్ కేజీ తగ్గించవచ్చు, కొంతమందికి వచ్చేసేసి ఇమీడియట్గా డైలీ వన్ కేజీ తగ్గచ్చు అనమాట. వెయిట్ లాస్ అనేది ఒక్కొక్కరి బాడీకి ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం జంక్ ఫుడ్ అనేది బయటది టోటల్గా కట్ ఆఫ్ చేసేసి, షుగర్ కట్ ఆఫ్ చేసేస్తే ఒక త్రీ మంత్స్ పాటు అయితే కనుక మనం వెయిట్ లాస్ ఈజీగా అవుతాము. వెయిట్ లాస్ అవ్వటానికి పెద్ద మంత్రాలు ఏమి ఉండవండి, జస్ట్ ఫోకస్ అనమాట. మన మైండ్ బాడీ ఫోకస్గా ఉంటే చాలు వెయిట్ లాస్ అవ్వటానికి. దీంతో పాటు ప్రెగ్నెన్సీ ఎవరైనా కన్సీవ్ అవ్వాలనుకునే వాళ్ళు కంపల్సరీ రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది చేయాలండి. ఓవులేషన్ కోసం అని చెప్పి కంపల్సరీ ఎక్సర్సైజ్ అనేది చేయాలి. వాకింగ్ ఒకటే కనుక చేస్తే మనం వెయిట్ లాస్ అనేది అవ్వమండి. అంటే మనకు ఓవులేషన్ అయ్యి ప్రెగ్నెన్సీ అనేది రాదు. సో ప్రెగ్నెన్సీ కావాలి అనుకునే వాళ్ళు కంపల్సరీ పొట్ట ఎక్సర్సైజ్ ఇంట్లోనే చేయాలన్నమాట. నేను ప్రతిసారి చెప్తాను, కంపల్సరీ ఎక్సర్సైజ్ అనేది చేస్తే మనకు ఓవులేషన్ అనేది ఈజీగా అవుతుంది. మనం వెయిట్ లాస్ కోసం కంపల్సరీ ఒక సర్టెన్ టైం అనేది పెట్టుకోవాలన్నమాట. నేను బయట ఫుడ్ తినను, నేను షుగర్ తినను,
పాలు తాగను, ఇట్లా మిల్క్ డైరీ ప్రోడక్ట్స్ కూడా టోటల్గా కట్ ఆఫ్ చేయాలి. ఈ రకంగా మన టార్గెట్స్ కొన్ని పెట్టుకుంటే కనుక మనం weight loss అనేది ఈజీగా అవుతాం. ఇంకొకటి, మన చుట్టూతా ఉండేవాళ్ళు మన మైండ్ సెట్తో ఉన్న వాళ్ళే ఉంటే కనుక మనం weight loss అవ్వాలి అనేది ఈజీగా weight loss అవ్వచ్చు హెల్తీగా. లేదు అంటే కనుక ఏమవదు ఈ ఒక్కరోజుకి ఇది తినేసి అది తినేసి అని అన్నారనుకోండి, మనం మొత్తం సత్యనాశ అయిపోద్ది, మొత్తం అంతా పోతుంది అనమాట weight loss. సో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఆ హెల్తీగా weight loss మన ఎంకరేజింగ్గా చేసే వాళ్ళు మాత్రమే ఉంటే మనం weight loss అనేది ఈజీగా అవ్వచ్చు.
అంటే ప్రెగ్నెన్సీ కోసం అనేది చాలా సఫర్ అయ్యాను. అప్పట్లో నాకు ఎక్సర్సైజెస్ అవన్నీ కూడా తెలియదు. సో నేను ఎప్పుడు ట్యాబ్లెట్స్ యూజ్ చేసుకుంటా, నేను ఎప్పుడు ఆ ట్యాబ్లెట్స్ వాడుకుంటా ఇంకా కంట్రోల్డ్గా ఉండి ఫుడ్ తినేసి అట్లా ఉండేదాన్ని అనమాట. కానీ ఆ రకంగా అయితే నాకు ఎప్పుడు ప్రెగ్నెన్సీ రాలేదు. సో నేను వన్స్ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసిన తర్వాత నా కోర్ అనేది బాగా గట్టిపడిన తర్వాత, నేను weight loss అయిన తర్వాత నాకు ప్రెగ్నెన్సీ ఈజీగా కన్ఫర్మ్ అయ్యాను. సో ఫుడ్ హ్యాబిట్స్ కూడా చాలా వరకు మార్చేశాను అనమాట. నేను ఫుడ్ హ్యాబిట్స్ మార్చేసిన తర్వాత చాలా రిజల్ట్ చూశాను. మనకి నాన్ వెజ్ అంటే ఇష్టం ఉన్నా సరే వీక్లీ వన్సే తినాలి. దాంట్లో మసాలాలు అవన్నీ వేసుకోకుండా జస్ట్ మైల్డ్గా నాన్ వెజ్ కూడా కుక్ చేసుకుని తినగలిగితే కనుక అది చాలా హెల్తీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఏది చేసుకున్నా ఇంట్లో చేసుకోవాలి, అంతేగాని బయట ఫుడ్కి అయితే ఎడిక్ట్ అవ్వకూడదు. సో ఈ రకంగా మనం weight loss అనేది ఈజీగా అవ్వచ్చు అనమాట.
మన వెయిట్ లాస్లో కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక రోజు డైట్ చేసేసి రెండు రోజులు డైట్ చేసేసి weight loss అవ్వాలి అనుకుంటే కనుక చాలా కష్టము. ఆ రకంగా అయితే అవ్వము. మనకు ఒక లిమిటెడ్ టైం అనేది మనం సెట్ చేసుకోవాలన్నమాట. అంటే నేను weight loss అవ్వాలి, సో నేను ఈ త్రీ మంత్స్ ఆ weight loss కోసం అనేది నేను ఇస్తున్నాను అని చెప్పి మిగతా అన్ని పనులు బ్యాలెన్స్ చేసుకుంటే మన ఫుడ్ మన కోసం తయారు చేసుకునేది కూడా అంతే బ్యాలెన్స్డ్గా ఉంటే మనం weight loss అనేది ఈజీగా అవుతాం. మేబీ ఒక వెయిట్కి వచ్చిన తర్వాత స్ట్రక్ అయిపోవచ్చు, అక్కడ డిమోటివేట్ అయిపోయి మళ్ళీ నార్మల్ డైట్లోకి వచ్చేస్తే మళ్ళీ మనం ఇంక్రీజ్ అయిపోతాం. వన్స్ మనం మన ఐడియల్ వెయిట్కి కనుక రీచ్ అయితే మనం వెయిట్ ఇంక్రీజ్ అనేది తొందరగా అవ్వమన్నమాట. లేదు మనం మధ్యలోనే స్టాప్ చేసేసాను అనుకోండి, ఎక్కడి నుంచి అయితే అక్కడ వచ్చామో అక్కడికే బౌన్స్ బ్యాక్ చేసేస్తుంది వెయిట్ అనేది. సో ఎప్పుడు కన్సిస్టెన్సీ అండ్ బ్రెయిన్ ఎప్పుడు ఫోకస్గా ఉంచుకోండి. ఫుడ్ అనేది క్రేవింగ్స్ చాలా ఉంటాయండి. ఫుడ్ క్రేవింగ్స్, ఐస్ క్రీమ్ అని, బర్గర్ అని, పిజ్జా అని, బయట వాళ్ళు వచ్చే స్మెల్ నుంచి అయితే మనకి మనం ఇది తినేయాలి ఏముంది అనేది వస్తుంది అనమాట. సో ఆ క్రేవింగ్స్ నుంచి అయితే దూరంగా ఉండాలి. ఆ స్మెల్స్ అట్లా వచ్చే ప్లేసెస్కి అయితే కొంచెం అవాయిడ్ చేయటమే బెటర్ అనమాట. పిల్లల్ని కూడా హెల్దీగా పెంచుకుంటే కనుక చిన్నప్పటి నుంచే వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేది ఉండదు. పిల్లలకి బయట ఫుడ్ బాగా అలవాటు చేసేసి చిప్స్, జంక్, కుర్కురే అని చెప్పేసి ఇట్లా ఇచ్చేసేసి కామ్ చేయటం కోసం పిల్లలకి ఇచ్చేస్తారు. సో వాళ్ళు తినేస్తారు. అది వెయిట్ ఇంక్రీజ్ అనేది అప్పుడు తెలీదు, కొన్ని రోజులు అయిన తర్వాత తెలుస్తుంది వాళ్ళ బాడీలో ఏం చేంజెస్ ఉన్నాయని. అది మగవాళ్ళకే కానీ ఆడవాళ్ళకే కానీ ఇద్దరికీ వర్తిస్తుంది. దాని బదులు మనం హెల్దీ రెసిపీస్ రీప్లేస్ చేసుకుని ఇంట్లోనే తయారు చేసుకుని పెట్టుకుంటే కనుక వాళ్ళు హెల్దీగా ఉంటారు, మనము హ్యాపీగా ఉంటాం అన్నమాట.
ఈవినింగ్ కూడా ఫోర్ ఓ క్లాక్కి హెల్దీ స్నాక్స్ అనేది ఆప్షన్స్ పెట్టుకోవాలంటే శనగలు, లేదు పూల్ మకాని, లేకపోతే పాప్కార్న్ ఒక గుప్పుడు తీసుకుని ఏదైనా సరే స్నాక్తో పాటు ఈవినింగ్ టీ అనేది కంపల్సరీ అండి, స్కిప్ చేయకూడదు. ఈవినింగ్ టీ వచ్చేసేసి ఇంచ్ లాస్ టీ కానీ, లేకపోతే వెయిట్ రిడక్షన్ టీ కానీ ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. నా ఛానల్లో అయితే కొన్ని పెట్టాను, ఇంకా ముందు ముందు కొన్ని పెడతాను. ఆ రకంగా ఆ టీస్ తీసుకుంటే కనుక మనం ఇంచ్ లాస్ అనేది ఎక్కువ అవుతాం అనమాట. మెయిన్గా అయితే లెమన్ పీలు, ఆరెంజ్ పీలు, ఇంకా అల్లము వీటితో అయితే weight loss చాలా డ్రాస్టిక్గా తగ్గుతాము. దాంతోపాటు ఇంచ్ లాస్ కూడా ఉంటుంది అనమాట. ఈ రకంగా ఇన్ఫ్యూజ్డ్ వాటరు ఇంకా టీ ఇట్లాంటివి తీసుకుంటే ఈజీగా weight loss అవుతారు. మళ్ళానేమో నైట్ పూట ఎప్పుడైనా సరే సూప్స్ కానీ సలాడ్స్ కానీ ప్రిఫర్ చేయండి. ఆ రకంగా తీసుకుంటే ఈజీగా weight loss అవుతారు. Weight loss అవడానికి బయట మార్కెట్లో, జిమ్స్లో ఇట్లాంటి దగ్గర చాలా వరకు weight loss పౌడర్స్ అని, ట్యాబ్లెట్స్ అని ఇట్లాంటివన్నీ అమ్ముతూ ఉంటారు. వాటి వల్ల waste of money and waste of time అండి. మనం ఇన్స్టెంట్గా ఏదో వన్ టూ kgs తగ్గినట్టు ఉంటాం కానీ అసలు weight loss అనేది అస్సలు అవ్వము. సో ఏదైనా ఒక ఫిజికల్ యాక్టివిటీ పెట్టుకుని ఈ రకంగా డైట్ అనేది మార్చుకుంటే ఒక త్రీ మంత్స్ దాకా మనం ఈజీగా weight loss అనేది అవుతాము. దాని తర్వాత దాన్ని మెయింటెనెన్స్లోకి మార్చుకోవాలన్నమాట. అంటే మనకు నచ్చిన ఫుడ్స్ అన్నీ తింటూ కూడా మనం weight loss అవ్వచ్చు మెయింటెనెన్స్లో. ఈ వీడియో అయితే గనక నేను హెల్తీగా ఏ రకంగా తింటున్నాను అని చెప్పేది జస్ట్ చూపించడం కోసమే. ముందు ముందు ఇంకా కొంచెం రెసిపీస్ అనేది ఎక్కువ ఇంక్రీజ్ చేస్తాను. నాకు టైం సరిపోక పిల్లలతో అవ్వక నేను చేయట్లేదన్నమాట. సో ముందు ముందు పెడతానికి చాలా ట్రై చేస్తాను. weight loss కోసం ఈజీ రెసిపీస్, ఈజీగా చేసుకునేటట్టు, క్విక్గా అయిపోయేటట్టు రెసిపీస్ అయితే నేను పెడతాను. ఇంకా ముందైతే ఆ వీడియోసే పెట్టబోతున్నాను. Thank you. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, do share, subscribe. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.